అగో మా అన్నలు ఏడికి పోయిండ్రు? పొద్దటి సంధి జాడలేరు, ఫోన్ ఎత్తుతలేరు. ఎక్కడికి పోయిండ్రు? ఏదైనా శనగ చేనుల గిన పడ్డరా? దోస్తులతోని దావత్ గిన చేసుకుంటున్నారా? ఎక్కడికి పోయిండ్రు?
బరువు మాత్రం మస్తుందనే బ్యాగు గట్టిగా వస్తుంది.
సప్పుడు చేయకూరి ఎక్కువ. మనం ఎవ్వరు తెలియకుండా పంచుకోవాలి. ఇది లొల్లి చేసారు అనుకో అందరు తెలిసిపోతుంది. సైలెంట్గా చేసారు ఏం పని చేసినా. ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు.
అగో మరి నాకు మరి నాకు
అగో నువ్వు వచ్చినావు.
మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ మీరు బ్యాగ్ పట్టుకొచ్చారని అందుకే వచ్చిన నేను.
హో అయితే ఓకే. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు.
అగో మంచిగా ఉట్టి చేతిలో ఊపుతున్నావు, అటు ఇటు ఏం వస్తలేవు ఈడ.
ఈ ఉట్టి చేతులు అనుకుంటున్నావా? ఉట్టి చేతులు కాదు, దీనిలో ఏమున్నాయో ఈ బ్యాగులు ఏముందో వాళ్ళకి బాగా తెలుసు.
మరి ఏమున్నా ఏం కనిపించగా.
అగో వాళ్ళకే కాదు నాకు కూడా తెలుసు. రోజు వార్తలు చెప్తా గాయంత తెలియదా నాకు? అవేంటియో మీరు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటుండ్రా? బయట దేశం పోయి పట్టుకొచ్చిన మూటలే కదా, ముప్పై ఒక వేల కోట్లు పట్టుకొచ్చిందట కదా. పంచుకోండి పంచుకోండి, మీరు బ్యాగ్లలో పంచుకోండి, వాళ్ళు డబ్బాలతోని పంచుతారు మీకు.